జనగామ జిల్లా కేంద్రంలోని మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఇరవైవ వార్డులో కాంగ్రెస్ బలపరిచిన కౌన్సిలర్ అభ్యర్థి గాదరి రేణుకా సిద్ధిరాములు ఇంటింటి ప్రచారం చివరి రోజు జోరుగా కొనసాగింది. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపిస్తే వార్డును అభివృద్ధి దిశగా తీసుకెళ్లి పట్టణంలో ఆదర్శవంతమైన వార్డుగా తీర్చిదిద్దుతానని విజ్ఞప్తి చేశారు. కావున పదకొండున జరగనున్న మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే ఓటేద్దాం, అభివృద్ధికి పాటుపడదాం. చేతి గుర్తుకే ఓటేద్దాం, అభివృద్ధికి పాటుపడదాం. జై కాంగ్రెస్.
జనగాం జిల్లా ప్రజలందరికీ నా నమస్కారాలు. నేను రేణుక గాదరి రేణుక సిద్ధిరాములు ఇరవై ఏడో ఇరవై వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. మీ చేగుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి, నన్ను గెలిపించండి, కాంగ్రెస్ను గెలిపించండి. జై కాంగ్రెస్.
అందరికీ నమస్కారం అండి. నేను గాదరి సిద్ధిరాములు రేణుక ఇరవై వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుచున్నాము. ఏం ముఖ్యంగా ఏంటంటే మన వార్డుల సమస్యలు డ్రైనేజీ, మోరీలు, ఆరు కరెంటు స్తంభాలు, వాటర్ ప్రాబ్లం, ఆరు ఇతర సమస్యలు చాలా ఉన్నాయి. అవన్నీ మేము ముందుండి క్లియర్ చేసి మంచి పనులతో మంచి చేద్దామని మేము ముందుకు వచ్చినాము. మా కోసం మీరు ఓ ఈ ఒక్కసారి ఓటేసి మమ్మల్ని గెలిపించండి. గెలిపించిన తర్వాత వన్ ఇయర్ లోపు, ఒక సంవత్సరం లోపు వాటర్ ప్లాంట్, మినరల్ వాటర్, మంచినీటి సౌకర్యం ఇంటింటికి ఒక వాటర్ can చొప్పున అందిస్తాను. ఫ్రీ అంటే ఉచితంగా ఉచితంగా అందించి మీ అందరి సేవల్లో మేము పాల్గొంటానని కోరుతున్నాను. దయచేసి నాకు ఓటేసి నన్ను గెలిపించండి. ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి, మంచి చెడు ఆలోచించండి. మంచి చెడు ఆలోచించి మంచికి ఓటేయండి. మంచికి ఓటేసి కాంగ్రెస్ని గెలిపించినాం అనుకో, హస్తం గుర్తుకు ఓటేస్తే మనకు అన్ని మంచి పనులు జరుగుతాయి. పైన రేవంత్ రెడ్డి గారి వారి నాయకత్వంలో మంచి మంచి పనులు జరుగుతున్నాయి. ఇందిరమ్మ పథకం వస్తుంది, ఉచిత బియ్యం వస్తున్నాయి, సన్న బియ్యం వస్తున్నాయి, డబుల్ బెడ్రూమ్లు వస్తున్నాయి, ఉచిత బస్సు సౌకర్యం ఉన్నది, ఇంకా ఆరు గ్యారంటీలు వస్తున్నాయి. వాళ్ళ రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగింది. ఇలాంటి పథకాలు రేవంత్ రెడ్డి గారు ఎన్నో తీసుకొస్తారు మన ముందుకు. అందువలన మాకు ఓటేసి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించగలరని కోరుచున్నాము. దాని ద్వారా మనకి ఏంటంటే పీఠం వచ్చే అవకాశం ఉంది. పీఠం అంటే చైర్మన్. చైర్మన్ వస్తే ఏమవుతుందంటే మన వార్డులో ఉన్న కౌన్సిలర్లకు అందరూ కలిసి అభివృద్ధి చేసుకుందామని కోరుచున్నాను. జై కాంగ్రెస్.
విజ్ఞప్తి, ఈరోజు ఈరోజు ఇరవై వార్డు గురించి ఎన్నికలు జరిగే సందర్భం, మున్సిపల్ ఎన్నికలు జరిగే సందర్భంలో ఇరవై వార్డు నుంచి వెళ్ళి గాదరి రేణుకా సిద్ధులు పోటీ చేస్తున్నారు. దీనికి సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ ముగ్గురు త్రిమూర్తులుగా పోటీ చేస్తా ఉన్నారు పొత్తులో మిత్రపక్షంగా. దీనికి పైన గవర్నమెంట్ స్టేట్ గా స్టేట్ లో మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇక్కడ సుతా కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకుంటే రేపు మున్సిపల్ చైర్మన్ మనకే కావేశం అవుతుంది. ఈ పనులు చేయించుకోవడానికి మనకు అన్ని రకాల వీళ్ళు కౌన్సిలర్లు అందరూ మనకు అందుబాటులో ఉండి మనకు పనిచేస్తారు కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించి దిగ్విజయంగా మనకు మీరు దీన్ని తోడ్పాటు చేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ కోటేసి మన కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ గెలిపించాలని కోరుతున్నాం.
జనగామ పట్టణ కాంగ్రెస్ షహీద్ ఆఫీసర్లకు నమస్కారం. జనగామలో మన ఇరవై వార్డు కాంగ్రెస్ అభ్యర్థి నూతనంగా ఈ ఈ సంవత్సరంలో, అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు కానీ అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం మన ఈ ఏరియాకు లేడీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ తరఫున గాదరి సిద్ధిరాములు మరియు గాదరి రేణుకా గారు కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ బలపరిచిన అభ్యర్థిని మా ఇష్టపూర్వకంగా తీసుకొచ్చుకున్నాము. మేము మీ వార్డులో వార్డులో పనిచేయడానికి ఇరవై వార్డు తరఫున నేను అధ్యక్షుడిని ఉన్నాను. కౌన్సిలర్ గారు కానీ ఎవరికైనా పని చేయకుండా నాకు ఫిర్యాదు చేసినా కానీ కౌన్సిలర్ దగ్గర పోయి తీసుకుపోయి పనులు చేపిస్తాను. అంతేకాకుండా జనగామ పట్టణ పార్టీ ఆఫీస్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి నాయకత్వంలో నాయకత్వంలో జనగామలో పని అభివృద్ధికైనా ఏ కాంగ్రెస్ పార్టీలో మన జనగామలో చైర్మన్ చైర్మన్గా మనం కైవసం చేసుకోబోతున్నాము. ముప్పై వార్డుల నుంచి చైర్మన్గా కాంగ్రెస్ అభ్యర్థులు అందరూ గెలిపించుకొని చైర్మన్ పీఠం మనం దక్కించుకోకపోతున్నాము. అంతేకాకుండా ఆరు ఆరు గ్యారంటీలు మా అన్న రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం కానీ సన్న బియ్యం కానీ కరెంటు బిల్లు రెండు వందల యూనిట్లు కానీ మరియు నల్ల బిల్లు కానీ ఫ్రీ బస్సు కానీ ప్రతి ఒక్కటి అందిస్తున్నారు. పెన్షన్, వృద్ధాప్య పెన్షన్లు కానీ ప్రతి ఒక్కటి ప్రతి నెల వేస్తున్నారు. అంతేకాకుండా మన బడుగు బలహీన ఆశాజ్యోతి మన గాదరి రేణుక గారికి ఓటు వేసి కాంగ్రెస్ ఓటు వేసి గెలిపించగలని కోరుతున్నాము.
ఇరవై వార్డు కుర్మవాడ ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి మన ఇరవై వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా గాదరి రేణుకా గారు, గాదరి సిద్ధిరాములు గారు మన పోటీ చేస్తున్నారు. మీరందరూ ఎంతో అభిమానంతో కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో మీరు గెలిపించాలని కోరుకుంటున్నాను. మరియు ఈ గత జరిగిన పది సంవత్సరాల నుండి